నమస్కారం అండి గురుగారు.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఓం నమో మాందేశ్వరాయ నమః.
ఈ సృష్టిలో అదృష్టం, దురదృష్టం అనేవి రెండు ఉంటాయి. అందరూ చాలామంది చూస్తుంటే అదృష్టం కల్లే పరిగెత్తుతూ ఉంటారు. అసలు ఎందుకంటారు?
అసలు అదృష్టం అంటే ఏమి, దురదృష్టం అంటే ఏమి ఫస్ట్ మాట్లాడుకుందాం.
ఓకే.
ఒక మనిషి జన్మ దొరకకపోయిందనుకోండి, అది అదృష్టమా దురదృష్టమా? మనిషి జన్మ దొరకలేదంటే, మన మనిషి జన్మ దొరికితే నా అదృష్టం అయిపోయింది.
దురదృష్టం అనుకోవచ్చు, అదృష్టం.
మళ్ళీ అదృష్టం వెనకంటే పరిగెత్తేది ఉంది. మనిషిగా పుట్టడమే అదృష్టం, మళ్ళీ దాని వెనకంటే పరిగెత్తేది ఉంది.
ఓకే.
మనిషిగా పుట్టకపోతే దురదృష్టం. ఏ జంతువు కూడా పశుపక్షాలుగా పుట్టాలి, ఏ గింజలో ఏ చెట్లలో బతుకుతూ ఇంకొక పక్షులకు జంతువులు భయపడుతూ బతకాలి.
అవును.
అదే మనిషిగా పుడితే అన్ని కంఫర్ట్స్ ఉన్నాయి. మెట్రో కావాలంటే మెట్రో ఎక్కచ్చు, ఫ్లైట్లో కావాలంటే ఫ్లైట్లో పోవచ్చు, నడుచుకుని పోవచ్చు, అన్నీ ఎంజాయ్ చేయొచ్చు.
అవును.
మరి దురదృష్టం ఎక్కడుంది అసలు? వీళ్ళు క్రియేట్ చేసుకుని నాకు అదృష్టం లేదు అని బోర్డు పెట్టుకుంటున్నారు.
ఓకే.
భగవంతుడు చుట్టూ అన్నీ పెడేశాడు, అన్ని సౌకర్యాలు చుట్టూ పెడేశాడు. వాటిని ఎలా అందిపుచ్చుకోవాలో తెలియకపోవడమే దురదృష్టం. భగవంతుడు ఇచ్చినటువంటి ఈ జన్మకు భగవంతుడికి కోటిసార్లు నమస్కారం పెట్టడం తక్కువే. నిన్ను మనిషిగా సెలెక్ట్ చేశాడు, దానికే చాలు భగవంతుని. మళ్ళీ పోయి దేవుని దగ్గర నాకు అది కావాలి, నాకు ఇది కావాలి, నాకు ఇది ఇవ్వు, నాకు అది ఇవ్వు, మళ్ళీ తల తింటూ ఉంటారు. చుట్టూ అన్నీ ఉన్నాయి. నువ్వు చదువుకోవాలంటే స్కూళ్ళు ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, వృత్తులు వ్యాపారాలు అన్నీ పెట్టారు. మనలో సామర్థ్యాన్ని పెంచుకోకుండా, సామర్థ్యం పెంచుకుంటే వృత్తి అదే వస్తుంది. ఇప్పుడు టెంపుల్ దేవుణ్ణే మొక్కకుండా ఎంతమంది కోటేశ్వరులు లేరు?
అవును.
వాళ్ళ టాలెంట్ నమ్ముకున్నారు, వాళ్ళ అదృష్టాన్ని కాపాడుకున్నారు, అభివృద్ధి చేసుకున్నారు.
అవును.
ఈ డబ్బు ఎప్పుడు రాక బాబు ఖర్చు పెట్టేది, ఎప్పుడైపోతుంది ఈ డబ్బు అని డబ్బే ఎక్కువైపోయి ఆ డబ్బే సమస్యగా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏ రోజు గుడికి వెళ్ళి ఉంటారు, మళ్ళీ ఎక్కడ మెడిటేషన్ కూడా చేయరు. వాళ్ళ టాలెంట్తో ఆ స్థాయికి వెళ్ళి ఉంటారు. దేవుడు ఇచ్చినటువంటి అవకాశాన్ని ఉపయోగ దేవుడు నా దగ్గర రావద్దు, నీకు ఇచ్చిన అవకాశం నువ్వు బతుకో.
ఓకే.
నా దగ్గర ప్రతిరోజు వచ్చి నమస్కారం పెట్టిన ఏ దేవుడు నోటీస్ బోర్డు పెట్టాడా?
లేదు.
వాళ్ళు ఆ స్థాయికి తీసుకెళ్ళిపోతున్నారు. జీవితంలో దేవుని అవకాశాలన్నింటినీ సానబడేస్తున్నారు. మరి అందరూ ఎందుకు సానబడటం లేదు? మనం అదృష్టవంతులు కాదు, కొంతమంది అదృష్టవంతులు ఉంటారు. మనకు టాలెంట్ లేదు, నాలెడ్జ్ లేదు, మన పరిధి ఇంతవరకే. వీళ్ళు వీళ్ళే అన్ని లిమిటేషన్స్ చేసేస్తున్నారు మానసికంగా.
ఓకే.
మనం ఏమైనా చేయగలము, మన వల్ల కూడా అన్నీ అవుతాయి అనే ఆలోచనలు దానికి తగినటువంటి ఎఫర్ట్ పెట్టడం లేదు. ఇలా పోయి దేవుడు దండం పెట్టాలి, ఆయన ప్రత్యక్షం కావాలి, ఏటీఎం పిన్ నెంబర్ ఇవ్వాలి, అప్పుడు దేవుడు ఉన్నట్టు.
<laughs>
లేదంటే దేవుడు లేనట్టు, దేవుడు చూడనట్టు, దేవుడు పట్టించుకున్నట్టు మనల్ని.
ఓకే.
మనిషిగా జన్మ ఇచ్చిందే ఎంతో గొప్ప. ఈ జన్మంటూ ఇచ్చింది మనకు తల్లిదండ్రులు, ప్రత్యక్ష దైవాలు వాళ్ళు. ప్రతిరోజు వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకుని బయలుదేరితే ఏ పనైనా అయిపోతుంది. గుడిలో శివుడు, మహావిష్ణువు, అల్లా, జీసస్ ఎవరు అవసరం లేదు.
ఓకే. కరెక్ట్.
మనకి మెటీరియల్ బాడీ ఇచ్చింది తల్లిదండ్రులు. వాళ్ళ పాదాలు పట్టుకుని ఆశీర్వదించంటే వాళ్ళు ఆ టైంలో రిటర్న్ నుంచి ఒక పవర్ వస్తుంది, మన మీద పడుతుంది.
ఓకే.
మిగిలిన టైంలో కూడా రాదు. ఆ విషయం వాళ్ళకు కూడా తెలియదు. ఇంకా నెగిటివిటీస్ అంతా పరారైపోతాయి పక్షుల్లాగా. తల్లిదండ్రులు మించిన దేవుళ్ళు ఎవరున్నారు అసలు?
ఓకే.
ఇక్కడ వదిలేసి వీళ్ళని సరిగ్గా చూడకుండా అంతే.
అందుకనే ఫస్ట్ తల్లి, తండ్రి, గురువు, దైవం అంటారేమో.
నేను కూడా ఇప్పుడు వీడియో స్టార్ట్ చేసిన మాతృదేవోభవ పితృదేవోభవ అంటున్నాను.
హ్మ్.
వాళ్ళు నాకు ఈ జన్మకి పోతే నేను మీతో ఎట్ట మాట్లాడతాను, ఏడు వరకు నేను వస్తాను, నాకెట్ట మీరు ఫోన్ చేస్తారు?
అవును.
ఎవరైనా మీరైనా అంతే, ఎవరైనా అంతే.
హ్మ్.
వాళ్ళు జన్మని బట్టే మనం ఇంకొక మహావిష్ణువు ఉన్నాడు, ఇంకొక శివుడు ఉన్నాడు, ఒక అల్లా ఉన్నారు, ఒక జీసస్ ఉన్నారు అంటున్నాము.
హ్మ్.
వాళ్ళు జన్మనేయకపోతే ఏ చెట్లో పక్షిగా అసలు ఒక దెయ్యంగా తిరగాలి. లేకపోతే
<chuckles> అవును.
మనకు అదృష్టకరమైన ఈ జన్మ రావడమే అదృష్టం.
అదృష్టం.
ఇంక దీని మించిన అదృష్టం ఏముంటుంది చెప్పండి?
హ్మ్.
ఈ జన్మ తీసుకుని మనం అతీతమైనటువంటి స్థాయికి వెళ్ళిపోవచ్చు.
ఓకే.
అలా పోను నేను నేను గుడికే వెళ్తానంటే, అరే బాబు నీకు ఇచ్చిన అవకాశం ఆడ ఉపయోగిస్తే ఆడ డబ్బులు వస్తుంది, దేవుడు రివర్స్ ఆయన తలపట్టుకునే పరిస్థితి చేస్తున్నాం.
హ్మ్. నా ము నా ముందు కూర్చుంటే ఏమొచ్చింది? నీ ప్రయత్నం నువ్వు చేయమంటారు.
అంతే కదా. రా, వచ్చిన కృతజ్ఞతలు తెలియజేయి, నమస్కారాలు చేయి. నాకు స్వామి నాకు అన్ని అవకాశాలు ఇచ్చావు, చక్కటి సమాజాన్ని ఇచ్చావు, నాతో గొడవపడే స్నేహితులు ఇచ్చావు, నాతో అలిగి నన్ను నిష్ఠూరం చేసే భార్యని ఇచ్చావు, నాకు ఆమె కొన్నిచ్చేటువంటి తల్లిదండ్రులు ఇచ్చావు,
హ్మ్. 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 అవును.
నేను చూడడానికి ఒక సినిమా థియేటర్ ఇచ్చావు. ప్రతి ఒక్కటి సృష్టిలో భాగం, అన్నీ భగవంతుడి సృష్టి అంటూ ఉంటారు.
అవును. హ్మ్.
ఇప్పుడు క్రిస్టియన్ సోదరులు ఏమంటారు, సమస్తము జీసస్ సృష్టించాడంటారు, బతుకోమని సృష్టించాడు ఆయన.
హ్మ్. అవును.
ముస్లిం సోదరులు ఏమంటారు, అంతా అల్లా ఇచ్చాడు అంటుంటారు.
అలా ఇచ్చారంటారు.
మరి బతుక్కోమని ఆయన ఇచ్చి ఉండేది, ఆయన ఏమైనా పట్టాకాగితం రాసి పెట్టుకున్నాడు, ఎంత నాది నాది మీరు అనుభవించాలనుకుంటున్నాడు, బతకండి స్వేచ్ఛగా అంటున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి హిందూ సోదరులు నమ్మినటువంటి వాళ్ళ భగవంతుడు వాళ్ళకి అన్ని సృష్టించే పెట్టుండాడు, వడ్డించిన విస్తరే, తినేదానికి నా వల్ల కాలేదంటే దేవుడు కలిపి నోట్లో పెడతాడు.
అవును. హ్మ్.
అదృష్టం మన కాళ్ళకాడే ఉంది, మన చుట్టుపక్కల ఉంది.
హ్మ్.
దాన్ని ఎలా రిసీవ్ చేసుకోవాలో తెలియకుండా దేవుడి దగ్గరికి వెళ్తున్నాం మళ్ళీ.
ఓకే.
ఇప్పుడు నేను చెప్పేదాన్ని బట్టి చూస్తే ఎవరికి ఏ టాలెంట్ ఉందో వాళ్ళు గుర్తించుకుని దాన్ని మళ్ళీ మార్కెట్లో పెట్టాలి, పబ్లిక్లో దాన్ని అప్లై చేయాలి.
హ్మ్. ఓకే.
అప్లై చేసి దాని రిజల్ట్ ఏందో చూస్తారు. సరిగ్గా రాలేదంటే మళ్ళీ ఇంకొంచెం మెరుగ్గా దాన్ని అప్లై చేయాలి.
హ్మ్.
పనియే దైవం అని ఒక కొటేషన్ ఉంది, అవునా?
హ్మ్.
కృషితో నాస్తి దుర్భిక్షం, కష్టపడేవాడి దరిద్రం లేదని ఒక కొటేషన్ ఉంది.
హ్మ్.
నేను కష్టపడను, నేను పని చేయను, నాకు అన్నీ వచ్చిన దగ్గరకు ఉండాలి, నా చుట్టూ వచ్చే అప్సరసలు నాశనం చేయాలంటే ఏంటి చేస్తారు?
హ్మ్. హ్మ్.
ఈరోజు పెద్ద పెద్ద మిలీనియర్స్ అంతా కూడా ఒకప్పుడు ఎలిమెంటరీ స్కూల్లో ఏమీ తెలియకుండా చదువుకున్న వాళ్ళే.
హ్మ్. చదువుకున్నాడు. అందు
పుడతానే వాళ్ళు సెలబ్రిటీస్ ఎవరు కాలేదు.
హ్మ్.
వాళ్ళు వాళ్ళ సామర్థ్యాన్ని గుర్తించుకుని వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకొని ఒక్కోసారి దుర్ కింద పడి దుర్వినియోగం చేసి మిస్టేక్స్ చేసి పైకి లేచిన వాళ్ళే.
ఆ!
Mistakes are increase your talent, mistakes are increase your future.
Okay.
పొరపాట్లు చేస్తేనే గ్రోత్ వస్తుంది, లేకపోతే రాదు.
హ్మ్.
తప్పు చేయడము తప్పు కాదు, చేసిన తప్పు మళ్ళీ మళ్ళీ చేయడం తప్పు.
హ్మ్. ఓకే.
అదే పెద్దవాళ్ళు అన్నారు, ఒక పొరపాటు చెయ్యి, రోజుకో పొరపాటు చెయ్యి, చేసింది మళ్ళీ చేయొద్దు, లైఫ్ టైం చెయ్యి, నేర్చుకునే జీవితాన్ని.
హ్మ్.
మనకి దురదృష్టం ఎక్కడుంది? మన ఆలోచనలో ఉంది దురదృష్టం, మన డెసిషన్లో ఉంది.
అ అదృష్టంగా ఆలోచిస్తే అదృష్టం. దురదృష్టంగా ఆలోచిస్తే దురదృష్టం.
అంతే. ఇప్పుడు వ్యక్తిని రిసీవ్ చేసుకునే విధానంలో బాగా పలకరిస్తే బాగా రిసీవ్ అవుతారు.
హ్మ్.
ఏ ఏం రాని కదంటే ఎవడు రారు అంటాడు.
అవును. అంతే.
Be whole in the whole, మనం మన నోట్లోనే ఉంది ప్రపంచం అంతా.
అవును.
అందరిని అలా పలకరించడం అదృష్టం. ఎక్కువ మంది స్నేహితులు సంపాదించుకోవచ్చు.
హ్మ్.
ప్రతి ఒక్క దాంట్లో మనం అదృష్టాన్ని చూడొచ్చు. ఇప్పుడు నేను చెప్పినటువంటి లాజికల్ పాయింట్ ఆలోచిస్తే ప్రతి ఒక్కరి అదృష్టం ఎన్ని విభాగాల్లో ఉందో వాళ్ళు రాసుకునే ఇన్ని అవకాశాలు ఉన్నాయి మనకు, అన్నిట్లో ప్రొసీడ్ అవుదాము అన్ని రకాలుగా. ఇప్పుడు చిన్న చిన్న చినుకులు పడితేనే తోట నిండుతుంది, చెరువు నిండుతుంది, సముద్రం కూడా ఉప్పొంగుతుంది.
అవును.
ఒకేసారి సముద్రం భూమి పైన పడితే ఏమవుతుంది? బదలైపోతుంది. కాబట్టి చేసే కృషి, ఆలోచనలు, ప్రయత్నాలు, సహకారాలు అన్నీ అన్నీ కలుపుకొని అదృష్టంగా మార్చుకోవాలి.
ఓకే, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.